అరే మామ, బిర్యానీ తిన్నాక వెళ్దాం రారా.
డబ్బులు లేవు.
నా డబ్బులతో తినిపిస్తారా?
వెళ్దామారా మామ.
అదేంటి నిల్చొని తింటున్నావు?
నిన్న నువ్వేమన్నావు?
ఏమో నాకు గుర్తులేదు, నువ్వే చెప్పు.
నీ సంపాదన అంతా కూర్చొని తింటున్నా అంటున్నావు కదా.
వేస్ట్ అయిపోద్ది. మంచినీళ్ళు కూడా తెచ్చుకోవాలన్నంత బిజీగా ఇక్కడ ఏం పొడి చేస్తున్నారు?
కనపడట్లా, డ్రాయింగ్ వేసుకుంటున్నా.
ఏంటి తెల్ల కాగితాన్ని నల్లగా తయారు చేస్తావా?
నేనేమి నల్లగా చేయట్లేదు, చీకట్లో ఉన్న పిల్లి బొమ్మ వేస్తున్నా.
అబ్బా పిల్లేదురా?
చీకట్లో ఎలా కనిపిస్తుంది?
మరి కళ్ళైనా కనిపించాలి కదా.
పిల్లి నిద్రపోతుంది.
నీ బతుకు ఒక్క నిజం చెప్పావా? నీ పేరు అబద్ధం, నీ ఊరు అబద్ధం, నీ ఫోన్ నంబర్ అబద్ధం, నువ్వు అనాథమని చెప్పింది అబద్ధం.
నువ్వు మాత్రం అన్ని నిజాలు చెప్పావా? మీ అన్నయ్య వాళ్ళ గురించి అబద్ధం చెప్పలా?
పిచ్చిదానా, నేనే అబద్ధం చెప్పినా అది లోక కళ్యాణం కోసం.
ఈ తెలివితేటలు తట్టుకోలేకే నీకింతవరకు ఎవరు పిల్లనివ్వలేదు.
మళ్ళీ
అరే అరే कहाँ जा रहे हैं? कल मेरा टेस्ट है, बुक मत बंद कर। अरे
अरे अरे अरे अरे कहाँ जा रहा है? गुनीत को नहीं मारना।
अरे नहीं, पढ़ रही हूँ, पढ़ रही हूँ, पढ़ रही हूँ।
రోజంతా తిడుతూనే ఉంటావు, ఒక్కరోజు తిట్టకపోతే ఏమవుతుంది?
ప్రాణం అల్లాడిపోదా మాడి ఆడదే ఆధారం ఆమె ఓంకారం.
నువ్వెవరు?
మామయ్యని.
బయటికెళ్ళు. నువ్వెవరు?
బావని.
నువ్వు బయటికెళ్ళు. నువ్వు బయటికెళ్ళ.
చుట్టాన్ని.
నువ్వెవరు?
స్నేహితుణ్ణి.
నువ్వు ఉండొచ్చు, లోపలికెళ్ళు.
షించాన్ పిలుస్తున్నాను కదా, వినపడడం లేదా?
వినిపిస్తుంది వినిపిస్తుంది. విషయం ఏంటో చెప్పండి.
స్నానం చేయమని చెప్పి ఎంతసేపు అయింది, టీవీ చూస్తూ కూర్చున్నావా?
3 రోజుల కిందటే కదమ్మా స్నానం చేశాను.
3 రోజుల క్రితం స్నానం చేస్తే అదంతా లెక్కల్లోకి రాదు షించాన్.
ఏంటి నేను రోజు
స్కూల్ కి లేట్ ఎందుకు అయిందమ్మా? మా అమ్మ నాన్న కొట్టుకున్నారు టీచర్.
మీ అమ్మ నాన్న కొట్టుకుంటే నువ్వు రానికేమైంది?
మా అమ్మ చేతిలో ఒక షూ ఉంది, మా నాన్న చేతిలో ఒక షూ ఉంది. నేనేమేసుకురావాలి టీచర్?
చిన్నప్పుడు మీరెదురు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు పాడు.
నువ్వు వస్తావని నేను ఓ రబయ చిలక చీర కట్టుకుంటే.
ఏంటి ఏమైంది? మా కుక్క గుడ్డెట్టింది. కుక్క గుడ్డు పెట్టడం ఏంటే, కోడి కదా గుడ్డు పెడుతుంది. మా కోడికే కుక్క అని పేరిట్ట.